ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈ రాత్రికి నీ సాయి నీ కోసం ఒక మంచి వార్త తెచ్చాడమ్మా. చూసిన వెంటనే అందుకో. ఈ రాత్రి నీకైనది తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోసం ఒక మంచి వార్త తెచ్చానమ్మా, వెంటనే విను. ఈ రాత్రి నీది తల్లి. ఇది నేను చెప్పడం లేదు. ఈ వార్త నువ్వు వింటున్నావు అంటే ఇది నీ వార్త, నీ సొంత వార్త అని అర్థం. ఇప్పటి వరకు నువ్వు కష్టాలు, బాధలు, సమస్యలు అనుభవించావు కదా. ఇప్పుడు నువ్వు వాటన్నింటినీ దాటి వచ్చేశావు. ఇక తీపి వార్తలన్నీ నిన్ను చేరుతాయమ్మా. తీపి అయినా చేదు అయినా కానీ నువ్వు తీసుకునేదాన్ని బట్టే ఉంటుంది. అర్థం కాలేదా? నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టే నీ జీవితం మారుతుందమ్మా. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచిగా మారుతుంది. ఎప్పుడూ దిగులుగా కూర్చొని కీడునే శంకిస్తూ ఉంటే కీడే జరుగుతుంది. ఇప్పుడు అర్థమైందా నీ బాబా నీకేం చెప్తున్నారు? పొరపాటున కూడా ఎప్పుడూ కూడా కీడుని ఎంచకు. నీ జీవితం ఎంతో అద్భుతమైన జీవితం తల్లి. దానికి మరింత రంగులు దిద్ది మంచి జీవితాన్ని ఏర్పరచుకోవాలి. నా బిడ్డ జీవితాన్ని నేను చాలా అందంగా రాసి ఉంచానమ్మా. ఆ జీవితాన్ని నువ్వు చేరుకోవాలంటే ఎప్పుడూ మంచి ఆలోచనలే చేయాలి. చెడుగా ఆలోచిస్తూ నీ దారి మార్చుకోకు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలొచ్చినా నువ్వు దారి తప్పలేదు తల్లి. అందుకే నువ్వు నా ప్రియమైన బిడ్డవయ్యావు. ఈ సందేశాన్ని కూడా ఎందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డ? పొరపాటున నా బిడ్డ తప్పుడు దారిలో వెళుతుందేమో అన్న భయంతో చెబుతూ ఉన్నాను.
నీపై నాకు పూర్తి విశ్వాసం ఉంది తల్లి. మరి నీకు ఈ తండ్రిపై విశ్వాసం ఉందా? ఉంటే గనక ఇక ఎప్పుడూ బాధపడకు. నీ జీవితం కోసం, నువ్వు కోరుకునే ఆనందం కోసం ఆశగా ఎదురుచూడు. అంతకు రెట్టింపు సంతోషాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఇక ఎప్పుడూ నీ కళ్ళ నుండి నీరు కారకూడదు. ఒకవేళ నువ్వు కంటి నీరు పెట్టుకుంటే అవి ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి తల్లి. అలా అని నాకు మాట ఇవ్వు. నువ్వు సంతోషంగా ఉండు. ఆ సంతోషాన్ని నీకు శాశ్వతం చేస్తానమ్మా. చూడు తల్లి, మనకు ఒక దెబ్బ తగిలినప్పుడు మనకు చాలా నొప్పి పుడుతుంది కదా. అలా ఆ నొప్పి భరించలేకుండా ఉందని నేను ఇక ఏ పని చేయనని అలానే బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? లేవాలి, ముందుకు నడవాలి, నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. నిజమే కదా? ఒకసారి దెబ్బ తగిలినప్పుడు మరోసారి జాగ్రత్త పడాలి కదా తల్లి. ఆ దెబ్బ ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగింది అని జాగ్రత్త పడాలే తప్ప నీ పనులను ఆపేసుకోకూడదు. నిజమేనా? జీవితం కూడా అంతే బిడ్డ. బాధ వచ్చినప్పుడు బాధపడకుండా దాన్ని ఒకసారి ఎదిరించి చూడు. అప్పుడు నీకే అర్థమవుతుంది నువ్వు ఎంత బలంగా ఉన్నావో అని, నీ మనసు ఎంత దృఢంగా ఉంది అని. అలా కాకుండా సమస్యకు భయపడి గమ్మున కూర్చుంటే ఎలా చెప్పు? లే తల్లి, ఇది నీకైన రోజు. ఈరోజు నీ సాయి మాటలు విన్న నువ్వు రేపు రెట్టింపు ఉత్సాహంతో విజయాన్ని అందుకుంటావు. నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో, భయపడవద్దు. దానిని ఎదిరించి పోరాడు తల్లి. ఆ సమస్య నిన్ను ఏమీ చేయలేదమ్మా. ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవి తల్లి. దేనినైనా ఎదుర్కొనే శక్తి నేను నీకు ప్రసాదించి ఉన్నాను. ఇక నా వల్ల కాదు అన్న సందర్భంలో ఆ సమస్య నాతో చెప్పు. ఈ తండ్రి ఉన్నాడు కదా, అంతా చూసుకుంటాడు.
వెంటనే నేను నీకు ధైర్యంతో పాటు నా అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తానమ్మా. అంతా మంచే జరుగుతుంది. బాబా, నేను నా సమస్యను ఎదుర్కొంటాను, నా ఇబ్బందులను తొలగించుకుంటాను అని నాకు మాట ఇవ్వు తల్లి. నమ్మకంతో ఉండు బిడ్డా. నీకు బలాన్ని, నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికే తల్లి నేనున్నది. ఇక నువ్వు కోరింది నీకు దక్కుతుంది బిడ్డా. నీకు ఇంకొక విషయం చెప్పాలమ్మా. అదేంటంటే, నువ్వు జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని పట్టించుకోవడం లేదు.
నీ మనసు నాకు తెలుసు తల్లి. నా బాబా నాకు కోరింది ఇస్తారు, నా పని చేసి పెడతారు అని నువ్వు ఎన్నో రోజులు ఎదురు చూసావు కదా. నా మీద నమ్మకంతోనే ఉన్నావు. నేను ఆ మాటలన్నీ వింటూనే ఉన్నానమ్మా. నేను నీతోనే ఉన్నాను బిడ్డా. నేను నీ పక్కనే ఉంటూ నీ తల నిమురుతూ నీ పక్కనే కూర్చున్నాను. అతి త్వరలోనే నీకు మంచి జీవితం లభిస్తుందమ్మా. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను. త్వరలోనే నువ్వు కోరింది నీ చేతికి వస్తుంది. నిన్ను సిరి సంపదలతో ఆనందంగా ఉంచడం ఈ తండ్రి బాధ్యత తల్లి.
ఇకపై ధైర్యంగా ఉండు తల్లి. నీకు కావలసినవన్నీ ఒక్కొక్కటిగా నీ వద్దకు చేరిపోతాయి. నీ తండ్రిపై విశ్వాసంతో ప్రశాంతంగా నిద్రించు. ఇక రేపటి రోజులన్నీ నీవే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇదంటే ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.